హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఆల్రెడీ వీడియో అర్థమైపోయింది అనుకుంటా. అదే అండి, పెద్ద బతుకమ్మ కదా. నేను బతుకమ్మ ఎలా రెడీ చేస్తున్నాను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే ఎలా చేస్తున్నా మీకు అర్థమవుతుంది. సరేనా? చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నట్టు పువ్వులు, ఆకులు ఇవన్నీ ఎలా పేరుస్తున్నా చూడండి. పండుగ మాత్రం చాలా సరదాగా సరదాగా సాగిపోయింది. మీ ఊర్లో ఎలా జరుపుకున్నారు? మరి వర్షం పడ్డదా లేదా? కరెక్ట్గానే జరుపుకున్నారా? టైంకి దేవుడు మీకు అనుగ్రహించిండా లేదా? ఇవన్నీ మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మరి బతుకమ్మ ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈసారి అయితే పువ్వు తక్కువ దొరికిందండి. అందుకే మేము పెద్ద బతుకమ్మకైతే బంతి పువ్వులు మధ్య మధ్యలో గునుక పువ్వు అన్నట్టు ఇలా పేర్చాము. ఎందుకంటే ఎప్పుడూ గునుక పువ్వుతోటే ఎక్కువ పేరుస్తుంటిమి. ఈసారి అయితే గునుక పువ్వు తక్కువ. అంతటా చాలా మట్టుకైతే ఈ బంతి పూలతోటి పేర్చిర్రు. నేను బంతి పూలతో పేరవడం అనేది ఫస్ట్ టైం ఏం కాదు, కాకపోతే ఎక్కువ మట్టుకు గునుక పువ్వుతో పేరుస్తుంటి. ఈసారి బంతి పూలు కాబట్టి మధ్య మధ్యలో మధ్య మధ్యలో ఈ గునుక పువ్వు యాడ్ చేసుకుంటూ పేర్చిన. చూడండి ఎలా వచ్చిందో బతుకమ్మ అయితే. ఎలా ఉన్నా సరే మీరు కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి మీ ఊళ్ళో చెప్తున్నాను కదా, మీ ఊళ్ళో ఎలా జరుపుకున్నారు, మరి ఏమేమి సద్దులు తీసుకుపోయారు, సద్దుల బతుకమ్మ కదా, ఎలా ఎంజాయ్ చేసారు, అవన్నీ మాకైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా వస్తుందో. ఇంకా బాగా చేయాలనుకున్నాను, కానీ బంతి పూలు కొంచెం వెయిట్ ఉండేసరికి కుదరలేకపోయింది. ఎంత ముద్దు అనిపిస్తుందో టొట్టడం చూడండి చూడండి, అయిపోవచ్చింది. ఇది మా పెద్ద బతుకమ్మ అన్నట్టు. చూడండి ఎలా వచ్చిందో. టొట్టోయ్. చూసారా ఎంత ముద్దు ఉందో. ఇప్పుడు పక్కన పెట్టేసి గౌరమ్మ చేసుకుందాం. చూసారా, గౌరమ్మ కూడా రెడీ. గౌరమ్మ, పెద్ద బతుకమ్మ ఎలా ఉన్నాయి? మీరైతే ఇంకా బాగా చేసి ఉంటారు. నేను మాత్రం ఏదో సింపుల్గా ఇలా చేశానండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, బతుకమ్మ పూర్తిగా అయిపోయాక కింద అలికి ముగ్గు పెట్టి పీట పెట్టి రెడీ పెట్టాము. ఇక మేమైతే బయలుదేరాము. చూడండి ఎట్లా వాకిట్లా ఆడాలి కదా, నేను మా చెల్లి ఆడినాం. ఒక ఐదు సుట్లన్నా తిరగాలి. ఇక చూడుర్రి, ఆడినాం ఎలాగో. మంది చాలా ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇక మేము వేరే జాల పెడతాం కాబట్టి ఇక్కడ ఇంటి ముంగట అయితే ఖచ్చితంగా ఒక ఐదు చుట్లన్నా తిరగాలి. తిరిగిన తర్వాత తీసుకెళ్తాం. ఇక మస్తు చాలా చాలాసేపు ఆడినామండి. 8 అయిపోయింది తెలుసా మేము వచ్చేసరికి అయితే. Come on, start. వచ్చేసినామండి బతుకమ్మ దగ్గరికి అయితే. వాళ్ళు ఆడుతున్నారు కదా, నేను కూడా మధ్యలో జాయిన్ అవుతాను. చూడండి మా బతుకమ్మ సంబరాలు ఎలా ఉన్నాయో, మీ ఊళ్ళో ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇదే కాదండోయ్, మేము దసరా కూడా చాలా బాగా జరుపుకున్నాము. అందుకే అంటున్నాను, మీ ఊళ్ళో ఎలా జరుపుకున్నారు, మరి ఆ వానదేవుడు కరుణించిండా లేదా అని చెప్పేసి అడుగుతున్నాను. అందుకే కామెంట్ రూపంలో ఎలా జరుపుకున్నారో చెప్పండి. ఎట్లాగో దసరాది వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. లాస్ట్ మూమెంట్లో ఫొటోస్ అయితే పెట్టాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా మీకు చెప్పేస్తున్నాను. చూడండి, మధ్యలో మళ్ళీ మాట్లాడతాను.
అయ్యో, ఒక నిమిషం నువ్వు తీయు, తర్వాత నువ్వు ఆడినప్పుడు నేను తీస్తా.
నేను ఆడి ఇక.
ఆడవా? అయితే తీ మళ్ళా. ఒక 2 నిమిషాలు.
ఇక్కడ చెరువు కట్ట ఉంటుంది కదండి, చెరువు కట్ట దగ్గర ఇది. చెరువు కట్ట దగ్గర కూడా పెట్టి ఆడతామన్నమాట. చూడండి, నైట్ అయిపోయింది కాబట్టి కొంచెం లొకేషన్ కరెక్ట్ రాలేదు.
చేస్తాను. పెట్టలే.
5 రూపాయలు, 10 రూపాయలు.
ఫస్ట్ టైం బతుకమ్మ వేసిన.
గుమ్మడి పువ్వంపునే గౌరమ్మ, గుమ్మడి కాయం, గుమ్మడి చెట్టు కింద ఆట చిలకలాల పాట లాల కలికి చిలకలాల కందమ్మ బిడ్డలు రాను పూతి రుద్రాక్షలు తారు గోరంకలు ఘనమైన పొన్న పువ్వే గజ్జల వడ్డానమే గౌరమ్మ, ఏమేమి పువ్వంపుదే ఏమేమి కాయంపుదే. ఏ గింజ గడిగావో శ్రావంతి.
చూస్తున్నారండి అమ్మవారు దుర్గామాత. ఇక నేనైతే ఇదే ఫస్ట్ వెళ్ళడం అమ్మవారి దగ్గరికి. అమ్మవారు వచ్చి ఎన్ని రోజులైనా నేనైతే వెళ్ళలేకపోయాను వీలుగాక. మా ఊళ్ళో అమ్మవారు చూడండి ఎలా ఉందో. ఇక ఒక వీడియో, ఒక అమ్మవారిది మాత్రం వీడియో తీశాను. చెప్తున్నాను కదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ వరకు వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక దసరా రోజైతే వీడియో తీయలేకపోయాను దసరా గురించి, ఓన్లీ ఫొటోస్ మాత్రమే పెట్టాను. ఫోటోలు ఎలా వచ్చాయి, వీడియో ఎలా వచ్చింది, మీరు పండుగ ఎలా జరుపుకున్నారు, ఇవన్నీ కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఏదండి సింపుల్గా అయితే చేసుకున్నాము. ఏంటంటే మేము వర్షం పడతామని భయపడ్డాము, వర్షం అయితే పడలేదు, అనుకూలంగానే ఉంది మంచిగా. లాస్ట్ వరకు అయితే చూసి ఎలా ఉందో చెప్పండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు. నమస్తే.